హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పూజ అయితే చేసేసుకోవాలి. పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది, చూపిస్తాను. ఇవాళ సాటర్డే కదండి, ఇంకా అప్పుడు పూజ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇక్కడ వచ్చేసి పక్కన స్కూల్ ఉందండి, అదే పిల్లల వాయిస్ వినిపిస్తుంది, ఏమనుకోవద్దు, ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ సాటర్డే కదా, పూజ చేసేసుకుంటున్నాను. ఇది సాటర్డే అండ్ Sunday vlog అండి, రెండు కలిపి పెట్టాను. అయితే సాటర్డే రోజున మామూలుగా దీపారాధనే చేసేసుకున్నాను. ఎప్పుడు నేను పిండి ప్రమిద చేసుకుని చేసుకుంటాను బియ్య పిండితో, దేవుడికి ఇష్టం కాబట్టి. ఈసారి అయితే మామూలుగా చేసేసుకున్నాను, నెక్స్ట్ వీక్ చేసుకుందామని ఇలా అయితే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఇలా పూజ చేసుకోవడం చాలా బాగుంటది మనకి. కార్తీక మాసంలో ఎప్పుడు దీపారాధన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది మనకి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అనేది ఏమీ పెట్టలేదు, అరటిపళ్ళు పెట్టేసి ఇంకా దేవుడికి పెట్టేసేసాను.
అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా వ్లాగ్ నెక్స్ట్ అనేది ఏంటనేది చూపిస్తాను.
నెక్స్ట్ అయితే పూజ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా పాలైతే పెట్టేస్తున్నాను, పాలు తాగుదామని. వాళ్ళ టీ అయితే క్యాన్సిల్ అండి, పాలు తాగుదాం, టిఫిన్ చేసినాక పాలు తాగేద్దామని ఇంకా పాలు అయితే వేడి వేడి చేస్తున్నాను. కొంచెం వచ్చేసి పెరుగు తోడేసి ఇప్పుడైతే కొంచెం పాలు అయితే తాగుదామని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ అయితే ఇవాళ ఏమీ చేయలేదండి, బయట నుంచే తెచ్చేసుకున్నాను. ఇంకా అదే చూపిస్తున్నాను చూడండి. టిఫిన్ వచ్చేసి రెండు గారెను రెండు చిన్నట్లు అనేది తీసుకొచ్చాను. మా ఇంటి పక్కనే అండి, చాలా బాగుంటది అక్కడ టిఫిన్ సెంటర్లో. అక్కడ వచ్చేసి ఫేమస్ వచ్చేసి అల్లం చట్నీ అండి, చాలా చాలా బాగుంటది, నా ఫేవరెట్ దాంట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇంకా పెట్టేసుకుని తినేయడమే. ఇవాళ అయితే నైట్ పప్పు నానబెడదాం అనుకున్నాను. ఇవాళ సాటర్డే కూడా ఒక పూటే భోజనం మాది. ఇంకా నైట్కి కూడా టిఫినే, ఒక పూట భోజనం చేసి నైట్ ఇంకా టిఫిన్ చేసేసేయడమే. ఇంకైతే గారైతే చాలా బాగుంటది అక్కడ, చూపిస్తున్నాను అదే చూడండి, ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెండు గారెలని రెండు అట్లు తీసుకున్నానని చూపిస్తున్నాను, చెప్తున్నాను కూడా. వాయిస్ కొంచెం పక్కన స్కూల్ ఉంది కదా, ఆ వాయిస్ అనేది వినిపించేస్తుంది, పిల్లల సౌండ్, క్లాసెస్ చెప్తా ఉంటారు కదా అందుకని. నెక్స్ట్ అయితే ఇంకా పాలైతే పొంగొచ్చింది, ఇంకా పాలైతే తాగేద్దాం. టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఇంకా ఇంకా వచ్చేసి పాలైతే అయిపోయింది. ఇంకా అయితే కప్లో పోసేసుకుని ఇంకా పాలైతే తాగేద్దామని కప్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆల్రెడీ నేను షుగర్ అయితే వేసేసుకున్నాను. దాంట్లో షుగర్ వేసేసుకుని ఇదిగోండి కప్పులు అయితే పోసేసుకుని ఇంకా తాగేయడమే. పాలైతే తాగేసేసాను. ఇంకా ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఈ కప్ అయితే చాలా బాగుంటది, ప్లాస్టిక్ అండి ఇది. ఎక్కువ యూస్ చేయను నేను, తక్కువ. ఇవాళ తీసాను, ఎప్పుడో యూస్ చేసేదాన్ని మళ్ళీ తీసాను.
ఇక్కడ వచ్చేసి పాలు అయితే పోసేసుకుని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హాల్లోకి వచ్చేసాను వంటగదిలో నుంచి. ఇంకా అయితే పాలు అయితే తాగేస్తున్నాను మెల్లగా, కొంచెం కాలిపోతుంది. అలాగే మీతో మాట్లాడి వాయిస్ ఓవర్ ఇచ్చాను, అక్కడ మాట్లాడుతూ ఇంకా తాగుతున్నాను, డిస్టర్బెన్స్ వచ్చేసింది. నేను మార్నింగ్ టైము ఇంకా ఎడిట్ చేసేటప్పుడు ఇంకా అని చేశాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ Sunday vlog అండి. ఇది మార్నింగ్ టిఫిన్ ఉప్మా అండి, గోధుమ రవ్వ ఉప్మా చేశాను. ఎలాగో తాలింపులు ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయలు వేసేసుకుని తాలింపులు వేసేసుకుని కొంచెం మగ్గినాక వాటర్ వేసాను. టూ గ్లాసెస్ వాటర్ వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాను. వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక గ్లాస్కి two and half glasses water వేయాలి. మీకు ఇందాక టూ అని చెప్పాను, కొంచెం ఉడకాలి కదా అది. ఇంకా అయితే బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయిపోయినాక కొంచెం ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను బాయిల్ అవుతుందని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గోధుమ రవ్వ అనేది వేసేసుకోవాలి. బాయిల్ అయిన దాంట్లో వాటర్లో ఇలా వేసేసుకుని మంట వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇంకా ఇలాగా కలిపేసేసుకున్నాక దగ్గర పడేదాకా ఇంకా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనకి అడుగు పడతా ఉంటుంది, అది చూసుకోవాలి మనం. ఫైనల్గా అయితే ఇదిగోండి కొంచెం దగ్గర అయితే పడిపోయింది, అదే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది గోధుమ రవ్వ ఉప్మా వచ్చేసి. తర్వాత తిన్నాక డిమార్ట్కి వెళ్ళాము. ఇంకా డిమార్ట్లో కొంచెం వర్క్ ఉంది అని వెళ్ళాము. ఇదిగోండి ఊరినే చిన్న చిన్న బిట్స్ అనేది తీసాను, షూట్ చేశాను. అక్కడ ఎక్కువ తీనివ్వరు కదా వీడియో షూట్, కొంచెం తీద్దామంటే చూస్తున్నారు, అప్పటికి ఇగ్నోర్ చేశారు. బట్ ఏంటంటే ఇంకా నేను అలా అలా తీశాను. అయితే మాకు హౌస్ వార్మింగ్ ఇవాళ ఉందండి, ఫంక్షన్ ఉంది మాకు ఇవాళ. కొంచెం ఏదైనా వచ్చేసి గిఫ్ట్ ఏమైనా తీసుకుందాము ఇవాళ. హౌసింగ్ అనేది అన్నయ్య వాళ్ళ హౌసింగ్ అనేది పాలు పొంగిస్తున్నారు, కొత్త ఇంట్లోకి వెళ్తున్నారంటే సర్లే అని ఇంకా గిఫ్ట్ అనేది తీసుకుందాం ఏదైనా అని వచ్చామండి. వీడియో అలా షూట్ చేస్తున్నాం. ఫైనల్గా అయితే వచ్చేసినాక ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. హెడ్ బాత్ చేశాను. ఇంకా హెడ్ బాత్ చేసి ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మామూలుగా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుంటాను. హెయిర్ అయితే ఇంకా పోనీటైల్ పెట్టేసుకున్నాను. హెయిర్ అయితే ఇంకా ఆరలేదని. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసాను. ఇక్కడ ఫస్ట్ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసినాక తర్వాత తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్దామని ఆగాను. ఇంకా మాట్లాడుతున్నాను, ఏదో మాట్లాడుతున్నా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, పక్కన సౌండ్స్ వస్తున్నాయని. ఇంకా వచ్చేసినాక ఇంకా మమ్మీ అయితే కొన్ని పనులు చెప్పారు, ఇంకా పనులు అనేది చేస్తున్నాను, చూపిస్తాను అదేంటనేది. ఇక్కడ వచ్చేసి దోసకాయలు చెక్కమంది మమ్మీ, పీల్ తీయమంది దోసకాయలకి. ఇంకా పీల్ అయితే తీసేస్తున్నాను మెల్లగా. ఇంకా మమ్మీ అయితే అక్కడైతే వాష్ చేస్తున్నారు ఏదో కర్రీ అనుకుంటా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను. ఇంకా దోసకాయలు నాలుగు దోసకాయలు ఇంకా పీల్ తీసేయమంటే తీసేస్తున్నాను. ఇంకా టమాటాలు కూడా కట్ చేయమన్నారు, అవన్నీ కట్ చేశాను. ఇంకా అదైతే మీకు చూపిస్తున్నాను. ఇంకా మాట్లాడుతూ మీతో మాట్లాడుతూ ఇంకా తీసేస్తున్నాను. ఇదిగోండి చూపిస్తున్నా, ఇదే తీసాను అని. ఇంకా మమ్మీ అటు ఇటు తిరుగుతున్నారు. నేను అక్కడ ఫోన్ పెట్టిన సంగతి ఆవిడకి తెలీదు.
సర్లే అని ఇంకా ఎడిటింగ్ చేసేటప్పుడు తీసేద్దామంటే ఇంకా తీయలేదు, ఇంకా అలాగే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా చూపిస్తున్నాను. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా తీసేసాను. ఫైనల్గా అయితే ఇదిగోండి ఇక్కడ ఇంకోటి తీయమని ఇచ్చింది. ఇంకా టమాటాలు చూపిస్తున్నాను, టమాటాలు కూడా కట్ చేయాలి అని. ఇదిగోండి స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను. ఇంకా చూసి ఇక్కడ వచ్చేసి అటు ఇటు చూస్తున్నాను కదండి. ఎందుకు చూస్తున్నానంటే పక్కన పిలుస్తూ మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఇంకా మమ్మీ కూడా అందుకే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంది, అటు ఇటు తిరుగుతుంది. అందుకని ఇంకా నేను అటు చూస్తూ మాట్లాడుతున్నాను. ఇక్కడైతే ఓవరాల్గా అయితే పీల్ అయితే మొత్తం తీసేసానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ యాపిల్స్ కట్ చేయమన్నారు, తింటా అంటే ఇంకా ఇదిగోండి యాపిల్ అయితే కట్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ ఇంకా లోపల ఉంటాయి కదా గింజలు, అవన్నీ తీసేసి ఇంకా కట్ చేసేసి ఇచ్చేద్దాం అనుకున్నాను. టూ యాపిల్స్ కట్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి చూపిస్తున్నాను, ఇదిగోండి కట్ చేశాను అని. ఇంకా ఒక యాపిల్ అయితే ఒక ప్లేట్లో తీసుకుని వెళ్తున్నాను, ఆయన తింటారులే అని. ఇలా కట్ చేసేసుకుని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను అక్కడ, సర్లే ఎందుకులే అని ఇంకా ఇది అవ్వలేదు.
ఇదిగో యాపిల్.
చూపిస్తున్నాను ఇదిగోండి ఆయనకి ఇచ్చేసి నేను ఒకటైతే తినేస్తున్నాను. తింటూ తింటూ హాల్లోకి వచ్చేసాను. ఇంకా ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని తీసుకున్నాను ఐటమ్స్. అది డిమార్ట్లో ఏం తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది తీసుకున్నామండి. ఇదేంటంటే మనకి స్పూన్స్ అయినా, బ్రషెస్ అయినా, పెన్స్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది బొట్టు అయితే చాలా బాగుంది, నాకైతే ఫేవరెట్ అండి. ఇదైతే ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు మనకి. ఇది ఓన్లీ నైన్టీ నైన్ రూపీసే పడింది. చాలా బాగుందండి అసలు ఆ బొట్టు అనేది నాకైతే బాగా నచ్చింది. వీటిల్లో కలర్స్ చూసాను కానీ వేరే ఉన్నాయి కానీ అది అంతేం నచ్చలేదు. ఇది ఇంకా డైనింగ్ టేబుల్ మీద ఇలా ఫ్రూట్స్ పెట్టుకుంటే ఇలా బాగుంటుందని చూపిస్తున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ ఇదిగోండి. ఇదేంటంటే ఇంకా మామూలుగా ఫ్లవర్ వాజ్ అంటాం కదా అది. ఇదైతే గాజుదండి. ఇది వచ్చేసి ఇంకా దాంట్లో ఇది విడిగా గాజుది విడిగా అండి అక్కడ అమ్మేది. చాలా బాగున్నాయి కానీ కలర్స్ ఈ కలరే బాగుంది. గ్రీన్ ఒకటి ఉంది కానీ గ్రీన్ ఇంకా తీయలేదు. ఇలా అయితే ఇలా ఇదిగోండి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంది. అది గాజుది వచ్చేసి ఫ్లవర్ వాజ్ అండి. వన్ వన్ నైన్టీన్ రూపీస్ సింగిలే, ఫ్లవర్స్ అయితే రావు. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఒకటి వన్ ట్వంటీ నైన్ రూపీస్ అండి ఓన్లీ. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఇది గడపకి పెట్టుకునేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెడీ అవుదామని ఇంకా డ్రెస్ అయితే చూపించేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ఈ డ్రెస్ అయితే శారీ ఎప్పుడు కట్టుకునేదే కదా అని డ్రెస్ వేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ వైట్ షర్ట్ ఇంకా ప్యాంట్ అనేది చూపించేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఇప్పుడైతే తమ్ముడాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి ఇదిగోండి చెప్తున్నాను, అదే తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే రెడీ అవ్వాలి అని మీకు చెప్తున్నాను. చూసేసేయండి, వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. ఇక్కడ తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇలా అయితే రెడీ అయ్యాను. జడ ఇలా వేసేసుకున్నాను. హెయిర్ లీవ్ చేద్దామంటే కర్లింగ్ హెయిర్ కదా, కొంచెం అనీజీగా ఉంటుంది గుచ్చుకున్నట్టు, అందుకే జడ వేసేసుకున్నాను. ఎందుకంటే ఇలా రెడీ అయిపోయామని చూపిస్తుంటూ ఇంకా బండి మీద అయితే వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్తున్నా, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మమ్మీని పికప్ చేసుకుని ఇంక వెళ్ళిపోయాము. ఇంకా ఇదిగోండి ఇదేనండి హౌస్. ఇక్కడ హౌస్ మొత్తం తీయడానికి క్లిప్స్ జనా జనాలండి, అస్సలు తీయడానికి వీడియో అయితే లేదు. ఇక్కడ ఓన్లీ పూజ దగ్గర మాత్రమే వీడియో క్లిప్ తీశాను. ఇదిగోండి సత్యనారాయణ వ్రతం చేశారు వాళ్ళు అక్కడ అన్నయ్య వాళ్ళు. ఇలా బ్యానర్ అయితే పెట్టుకున్నారు దేవుడిది, ఇలా డెకరేషన్ ఫ్లవర్స్ ఎలాగా పెట్టుకుని. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏమేమి తీసుకొచ్చారు ప్రసాదం అవన్నీ చూడండి. యాపిల్స్, గ్రేప్స్, అరటిపళ్ళు, యాపిల్స్, బట్టలు, ఇంకా గిఫ్ట్స్ ఇచ్చే వాళ్ళు ఇస్తారు కదా, ఇంకా అక్కడ అన్ని అలా పెట్టుకున్నారు. ఇంకైతే నేను ఇక్కడైతే దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా వచ్చాను కదా, ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా షూట్ చేయమన్నాను, షూట్ చేశారు. ఇంకా కొన్ని అయితే పిక్స్ అయితే దిగాను. ఇదిగోండి పిక్స్ అయితే చూపిస్తాను, ఇప్పుడు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి పిక్స్ అయితే దిగుతున్నాను. ఇంకా సడన్ గా తీసిన పిక్స్ అండి ఇది, నేనైతే తీయమనలేదు. సడన్ గా ఇంకా సర్లే బాగుందని ఇంకా క్లిప్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇదిగోండి ఎంట్రన్స్ చూసారండి ఎలా ఉంది. ఇదిగోండి చూడండి జనం, అసలు తీద్దామన్నా క్లిప్స్ దొరకలేదు. ఇంకా తర్వాత వచ్చేసి ప్రసాదం అండి, అది సత్యనారాయణ స్వామి ప్రసాదం, బూరెలు, అరటి ఆ అరటి బజ్జి, పచ్చడి, పులిహార, ఇలాగా భోజనాల్లోకి అయితే కర్రీస్ చాలా బాగున్నాయండి. ఫుడ్ అయితే సూపర్ గా ఉంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.